Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చూస్తుంటే గ్రీన్ కలర్లో ఉంది, ఇది పెసరట్టు అనే అనుకుంటున్నారు కదా, కాదండి, అంతకంటే మించిన టేస్ట్తో ఉండే బీరకాయ అట్టు అనమాట. చాలా చాలా బాగుంటుంది. అది తింటుంటే ఆ అరోమాతో, ఆ మంచి టేస్ట్తో భలే ఎంజాయ్ చేస్తూ తింటామన్నమాట. అంత టేస్ట్గా ఉంటుంది. పెసరట్టు దీని దగ్గర అసలు వేస్ట్ అనిపిస్తుంది అనమాట. అంత మంచి బీరకాయ అట్టుని మీకు ఈరోజు షేర్ చేస్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక 100 గ్రాముల వరకు బియ్యం నానబెట్టుకోండి. అంటే హాఫ్ కిలో బీరకాయలకి 100 గ్రాములు అయితే సరిపోతాయి అన్నమాట. అవి రేషన్ బియ్యమైనా మనం తినే బియ్యమైనా ఏవైనా పర్వాలేదు. ఆ బియ్యం ఒక గిన్నెలో వేసుకొని నీళ్లు వేసేసి 2-3 సార్లు కడిగి మరలా అందులో నీళ్లు వేసేసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోండి. ఈ బియ్యం ప్లేస్లో పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ కిలో బీరకాయలని బాగా కడిగేసి పైన పొట్టు అసలు ఏం తీయక్కర్లేదనమాట. తీయకుండానే నీట్గా కట్ చేసుకోండి. అయితే ఈ బీరకాయ ఒట్టికి బీరకాయలు లేతగా ఉండాలి, ముదురు బీరకాయలు అస్సలు పనికిరాదనమాట. ముదురు బీరకాయలు పచ్చడికి బాగుంటాయి, లేతగా ఉండే బీరకాయలు అయితే ఇలా అట్టు చేయడానికి బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ బీరకాయ ముక్కల్ని ఇలాగ వీడియోలో చూపించినట్లు ఈ సైజులో కట్ చేసుకోండి. ఇలా సైజులో కట్ చేసుకుంటే మనకి వేగేటప్పుడు త్వరగా వేగిపోతాయి. చూసారా బీరకాయ ఎంత లేతగా ఉందో, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్న బీరకాయలన్నింటినీ కూడాను ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారా ఎలాగున్నాయో, ఇవన్నీ ఈక్వల్గానే ఉన్నాయి కదా. ఇలాగా ఇంత సైజులో కట్ చేసామనుకోండి, సన్నగా ఉంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట. బీరకాయ ముక్కలు రెడీగా ఉన్నాయి కాబట్టి వీటిని స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంచు అల్లం, అలాగే 5 నుంచి 6 పచ్చిమిర్చి, అలాగే 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసి వీటన్నింటినీ కూడాను దోరగా వేయించుకోండి. ఇవి లైట్గా వేగితే సరిపోతాయి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ కూడాను వేసేయండి. అసలు వాటర్ లేకుండా అయితే మనకి త్వరగా వేగిపోతాయి. అందుకే బీరకాయల్ని కడిగేటప్పుడు కూడాను వాటర్ లేకుండా చూసుకొని తడి ఆరిన తర్వాత కట్ చేసుకోండి. ఇలాగా బీరకాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసి సిమ్లోనే ఉంచండి. సిమ్లో ఉంచేసి మూత పెట్టండి. సిమ్లో ఉంచడం వల్ల బీరకాయలు ఉన్న వాటర్ అనేది మనకి ఊరు వస్తుంది అనమాట. ఒక 5 నిమిషాలకే అలా ఊరు వస్తుంది. అప్పుడు మూత తీయండి. మూత తీస్తే మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి చూడండి, బీరకాయల్లో వాటర్ వచ్చింది కదా. ఇలా వాటర్ వచ్చిన తర్వాత మంటని హై ఫ్లేమ్ మీదకి మార్చేయండి. మార్చేసి ఇలా కలుపుతూ ఉంటే వాటర్ ఏమీ లేకుండా మొత్తం అంతా ఎగిరిపోద్ది అనమాట. ఇలా వేగిపోయిన బీరకాయ ముక్కలు పూర్తిగా చల్లగా అయిపోవాలన్నమాట. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తం వాటర్ అంతా వంపేసి వేసేయండి.
చూసారా, వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. వాటర్ ఎక్కువైంది అనుకోండి, బీరకాయ కూడాను రుబ్బేటప్పుడు కొంచెం లూజ్ వస్తుంది కాబట్టి వాటర్ ఏమీ లేకుండా వేసేసిన తర్వాత వేయించుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ వేసేయండి. వేసేసి వీటిని మనం ఎంత వీలైతే అంత మెత్తగా రుబ్బుకోండి. రుబ్బుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసి వాటర్ వేయకండి, చూసుకొని వాటర్ వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట. మిక్సీ జార్లో కూడాను కొంచెం వాటర్ వేసేసి మొత్తం అంతా కలిపేసి వేసేయండి. వేసేసిన తర్వాత పిండి మొత్తాన్ని కలిపేసి వేయించేటప్పుడు ఉప్పు వేసాం కదా, చూసుకొని ఉప్పు వేసుకొని పిండిని ఇలాగా రెడీ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారా, ఇలాగే ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పై పెనాన్ని పెట్టుకొని దానికి ఆయిల్ని అప్లై చేయండి. అప్లై చేసేసాక పిండిని ఒక్క గరిటతో గరిటె పిండిని వేసేసి లైట్గా స్ప్రెడ్ చేయండి. మరీ పెద్ద దోశలాగా స్ప్రెడ్ చేయొద్దు. నేను చూపించినట్లు ఈ సైజులోనైనా పర్వాలేదు, లేదనుకోండి చిన్న చిన్న అప్పాల్లాగైనా పెనం మొత్తం వేసుకోవచ్చు అనమాట. అవి బీరకాయ అచ్చుల్లాగా అనమాట. వేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ని వేయండి. చూసారా, ఇలా లైట్గా స్ప్రెడ్ చేయాలి. పైనుంచి మనకు నచ్చితే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. నిదానంగా సిమ్లోనే కాల్చుకోవాలన్నమాట. కాల్చుకున్న తర్వాత ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసి రెండో వైపు కూడా వేగిపోయిన తర్వాత తీసేయండి. ఇప్పుడు మరలా దోశని వేసేటప్పుడు కూడాను సేమ్ ముందు వేసినట్లనే ఒక గరిటతో గరిటె పిండిని వేసేసి లైట్గా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసేసి పైనుంచి దీనికి కూడాను ఆయిల్ని వేసేసి, దీనికైతే నేను ఎటువంటి ఉల్లిపాయలు ఏం వేయలేదన్నమాట. వేయకుండానే సిమ్లోనే కాల్చుకున్నాం అనుకోండి, ఒకవైపు బాగా వేగిపోద్ది. వేగిన తర్వాత పైన తడంతా ఆరిపోద్ది అనమాట. అప్పుడు రెండో వైపుకు తిప్పండి. రెండో వైపు కూడాను సిమ్లోనే వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకుంటేనే ఇవి బాగా వేగుతాయి అన్నమాట. హై ఫ్లేమ్ మీద అయితే బాగా ఉడకదనమాట. ఎందుకంటే బియ్యం తక్కువ, బీరకాయలు ఎక్కువ వేసాం కదా, అందుకని. పెసరపప్పు వేసుకున్న చాలా చాలా బాగుంటుందండి. ఇలాగా మనం తింటుంటే ఎన్ని తింటున్నామో అని లెక్కే ఉండదన్నమాట. అన్నీ తినేస్తూ ఉంటాము, హెవీ అనిపించదు, పైగా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. దీనికి ఎటువంటి చట్నీతో పని లేదు. ఇలాగా వేడివేడివి తిన్నా, చల్లగా అయిపోయిన తిన్నా దాని అరోమా అనేది అస్సలు తగ్గదు, అంత బాగుంటాయి అన్నమాట. నేనైతే టమోటా చట్నీతో సర్వ్ చేశాను. దీనికి ఎటువంటి చట్నీ కూడా అవసరం లేదనమాట. తింటుంటే ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటాయి. ఇలాగా పెసరట్టుకు మించినట్లు టేస్ట్తో ఉండే బీరకాయ అట్లని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చాయా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.